నమస్కారం. బివిడి ప్రసాదరావు కబుర్లు మూడు. నా పలుకులు కొనసాగింపు. సావధానముగా వినాలి, సంయమనముగా మాట్లాడాలి. ఫలితము మలి యత్నముకు తొలి పాఠము అయితే తుదికి తప్పక దరిచేరేది సంతృప్తే. ముడుపు కన్నా దానము మిన్న. తాను ప్రియుడుగా, పాఠకులు ప్రియురాలుగా మిసిలిన వారే సిసలైన సాహితీకర్త.
బివిడి ప్రసాదరావు తెలుగు వ్రాతలు బ్లాగుకై గూగుల్, క్రోమ్, యాహూ లాంటి వెబ్ సైట్లు వద్ద బివిడి ప్రసాదరావు అని టైపు చేసి క్లిక్ లేదా టచ్ చేయండి.
బివిడి ప్రసాదరావు తెలుగు వ్రాతలు బ్లాగులో ఆయన మొదటి రచన మొదలు నేటి వరకు ఆయన వ్రాసిన కథలు, సిరీస్ స్టోరీస్, కురుచ కథలు, సూక్ష్మ కథలు, బుడుత కథలు, రవ్వలు, హైకూలు లాంటి వివిధ రచనలు మీరు చదువుటకు వీలుగా అందుబాటులో ఉంచబడ్డాయి.
ఏడు ఏడిపించకు. కావలసింది తొలుత ఆచరించు, పిదప ఆశించు. ప్రగతి ఉచితం కాదు, సంపూర్ణ యత్నం. ఆధునికం కాలముతో పోటీపడి స్వల్పకాలికంగా వెనుకబడి పోతూనే ఉంటుంది. దైవం అంటే కనిపించనిది కాదు, నీలా కనిపించేదే. నడు నడిపించు. రచన హితము కోరి తీరాలి, రచయిత లౌక్యము నేర్పి తీరాలి. అమ్మ నాన్న రెండు రూపములు. నీవు మాత్రము వారి ఇరువురి ఒకే నీడలా నిలవాలి. నీకు వెయ్యి పొగడ్తలు అందినా కేవలము ఒకే ఒక తెగట్టును అందనీయకు. మోసబడ్డానని నినదించకు, నీలో జాగృతి లేదని నిందించుకో. చెప్పుతున్నానని నేను గొప్ప కాదు, వింటున్నావని నీవు దిబ్బా కావు. ఇచ్చిపుచ్చుకోవడమే గొప్పదబ్బా. తెలుగు శబ్దాలు ఛానల్కి దయచేసి సబ్స్క్రైబ్ అవ్వండి.
వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి.